పెన్షనర్లకు ట్రెజరీ శాఖ తరఫున సత్వర సేవలు అందిస్తామని జిల్లా ట్రెజరీ అధికారి సిహెచ్ సోఫియా అన్నారు. శుక్రవారం జిల్లా కేంద్రంలో జిల్లా ట్రెజరీ అధికారి ఛాంబర్లో తెలంగాణ పెన్షనర్స్ సెంట్రల్ అసోసియేషన్ జగిత్యాల జిల్లా శాఖ అధ్యక్షుడు హరి అశోక్ కుమార్ ఆధ్వర్యంలో ముద్రించిన పెన్షనర్ల రెండు వేల ఇరవై ఆరు టేబుల్ క్యాలెండర్లు, గోడ క్యాలెండర్లు జిల్లా ట్రెజరీ అధికారి సిహెచ్ సోఫియా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, పెన్షనర్ల సమస్యల పరిష్కారం కోసం అహర్నిశలు కృషి చేస్తున్న పెన్షనర్ల రాష్ట్ర కార్యదర్శి, జిల్లా అధ్యక్షుడు హరి అశోక్ కుమార్ ఆధ్వర్యంలో పెన్షనర్ల సమస్యల పరిష్కారానికి సేవలు అందిస్తున్న సంఘం ప్రతినిధులను ఆమె అభినందించారు.
ఉన్నాయి. మా కొత్తలో కూడా ఒక శివానందం చెప్పారు. లావణ్య గారు మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు. మాకు అన్ని స- మన అన్ని విధాలుగా మా బిల్స్ పాస్ చేస్తూ ఉంటారు అని చెప్పారు. అట్లాగే నిన్న చూస్తుంటే మన ఫస్ట్ నాడే ఆ, మార్నింగ్ టైంలో మాకు పెన్షన్లు అందినాయి. అంటే అదంతా మీ కృషి.
ఆ, సార్ సార్.
మరి ఇంకా మా మెడికల్ రియంబర్స్మెంట్ కానీ తొందరగా ఆ, రాగానే మా- నా- నాదే బిల్లు మొన్న వెంటనే ఆ, రెండో రోజే అక్కడ చేరింది. అంటే ఇట్లా ఎన్నో మే- అంటే ఏది మా ఉద్యోగులకు సంబంధించింది కానీ పెన్షన్లకు సంబంధించి కానీ సత్వర సేవలు అందిస్తున్నందుకు కూడా మా తెలంగాణ పెన్షన్ సెంట్రల్ అసోసియేషన్ జగిత్యాల జిల్లా శాఖ తరఫున మీ హరి అశోక్ కుమార్ చాలా ఆ, సోఫియా గారికి కూడా, అలాగే ఆ, మన ఏటీఓ మధుకుమార్ గారికి, అట్లాగే మా ఎస్టీఓ గణేష్ గారికి, మా ఆ, స- సహాయకులు రవి గారికి, అట్లాగే మా కోరుట్ల ఎస్టీఓ లావణ్య గారికి, మా జిల్లా ప్రధాన కార్యదర్శి ఆ, హనుమంత్ రెడ్డి గారికి, అట్లాగే మా కోశాధికారి ఆ, విశ్వనాథం గారికి, అట్లాగే మా ఇక్బాల్ గారికి, సత్యనారాయణ గారికి, అట్లాగే మా ముఖ్య గౌరవ అతిథి అయిన పూసాల అశోక్రావు గారికి, మరి అందరికి కూడా పేరు పేరున రెండు వేల ఇరవై ఆరు శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఈరోజు ఈ ఆవిష్కరణ సందర్భంగా ప్రతి ఒక్కరికి, హాజరైన అందరికీ కూడా మా పెన్షన్ సభ్యులకు ఆ, శుభాకాంక్షలు తెలుపుతాను.
అది ఆన్ కాలేదు కదా? ఆ, ఇప్పుడు ఓకే.
గౌరవనీయులైన హరీష్ హరి అశోక్ గారికి, ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ ఆ, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు మా ఆఫీస్కి వచ్చి మీ యొక్క క్యాలెండర్ని ఆవిష్కరించినందుకు, అట్ the same time మీ యొక్క కోఆపరేషన్ కూడా చాలా ఉంది మాకు. మేము ఎప్పుడే హెల్ప్ అడిగినా కూడా మాకు ఎంతో సహకరిస్తూ, మమ్మల్ని మీ సొంత ఫ్యామిలీ లాగా ట్రీట్ చేసి, మాకు మీరు ఇస్తున్న సహ- సహాయం బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, మరి ఒకసారి మీకు ఈ హ్యాపీ న్యూ ఇయర్.